Hi, hello, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల గ్రేవీ curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. బేసిక్గా రొయ్యలు అంటే చాలామంది ఇష్టపడరు, కానీ ఓన్లీ ఎండు రొయ్యలు మాత్రమే కొంచెం స్మెల్ వస్తాయి. పచ్చి రొయ్యలు బాగానే ఉంటాయి, స్మెల్ ఏం రావు. నేను కూడా స్టార్టింగ్లో ఇష్టపడేదాన్ని కాదు, కానీ ఒకసారి టేస్ట్ చేశాక చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ఇష్టపడని వాళ్ళు ఉంటే. అండ్ ఈ రొయ్యల్లో చాలా మల్టిపుల్ విటమిన్స్ ఉన్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. సో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా ఇక్కడ 200 గ్రాముల రొయ్యలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు, ఉప్పు, పసుపు, కారం, ఇంకా గ్రేవీ కోసమని కొబ్బరి ముక్కలు, గసగసాలు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ మీద పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 3 లవంగాలు, ఒక యాలుక్కాయ, ఇంకా ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రొయ్యలు వేసుకోవాలి.
కొంచెం ఉప్పు, హాఫ్ స్పూన్ ఉప్పు.
ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి.
వేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
కొంచెం ఫ్రై అవ్వాలి.
గ్రేవీ కోసం కొబ్బరి, గసాలు ఇంకా కొన్ని వాటర్ వేసి ఇట్లా గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి వేగుతుండగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఈ ఫ్రైలో వేసేయాలి.
స్టవ్ పెట్టుకో కొంచెం.
ఇది ఇట్లా ఉడుకుతుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్ వాటర్ పోసుకోవాలి ఉడికించుకోవడానికి. వాటర్ పోసుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ అంటే ఓన్లీ చికెన్ మటనే కాకుండా ఇలా రొయ్యలు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. రొయ్యల్లో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా మంచిదని చెప్పి ఎక్కువ తీసుకోవద్దు, లిమిటెడ్గా తీసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
పావు టీ స్పూన్.
పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చేయాలి. ఆఫ్ చేసి ఇంకా ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, రుచికరమైన రొయ్యల గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీరు కూడా ఈ రొయ్యల గ్రేవీ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. Thank you, thank you for watching.